హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను మీ Kavitha. Welcome back to Honey Ammu two eight two nine YouTube channel అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి పప్పుచారు అండి. ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారా ఎలా ఉందో? ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు అండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. నేను పప్పుచారుకి ఇక్కడ టూ గ్లాస్ పప్పు తీసుకున్నానండి. టూ గ్లాస్ పప్పుకి ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, అలాగే జీలకర్ర, అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అలాగే పెద్ద సైజు రెండు టమాటీలు వేసుకోవాలి. కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి వేసేసుకున్నాం కదండి. ఇవి వేసేసుకొని ప్రెషర్ కుక్కర్లో మూత వేసేసి ఓ ఫోర్ విజిల్స్ రానివ్వాలండి. ఇప్పుడు కొంచెం చింతపండు తీసుకోవాలండి. కొంచెం చింతపండు తీసుకొని వాటర్లో కాసేపు నానబెట్టుకోవాలి పది నిమిషాల పాటు. అవి ఫోర్ విజిల్స్ వచ్చేటసేపు చింతపండు నానుతుందండి. ఇప్పుడు చూసారా, ఫోర్ విజిల్స్ తర్వాత ఇలా వచ్చిందండి మనకు. చూసారా టమాటాలు కూడా ఎంత మంచిగా ఉడికినాయో. ఇప్పుడు దీంట్లోకి ఆ సాల్ట్ వేసుకోవాలండి. మనం ముందుగా సాల్ట్ వేసుకోలేదు కదా, అందుకోసం ఇప్పుడు సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితోటి మొత్తం స్మాష్ చేసేసుకోవాలండి. పప్పు మొత్తం ఇలా పప్పు గుత్తితోటి ఇలా చేసేసుకోవాలండి. ఇలా మొత్తం స్మాష్ చేసేసుకున్న తర్వాత చూసారా ఇలా చేసేసుకోవాలండి. ఎంత మెత్తగా ఉడికిందో చూసారా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టేసుకున్నాం కదండి చింతపండు, వీటిని చేతితో ఇలా పిసికేసుకోవాలి మొత్తం. ఈ చింతపండు అనేది ఇప్పుడు మనం పప్పులో వేసేసుకోవాలండి. ఈ పప్పులో చింతపండు గుజ్జు తీసేసి చింతపండు రసం పోసేసుకోవాలి. ఇప్పుడు చి పప్పులోకి చింతపండు మనం ఎంత పులుపు తింటామో దాన్ని తగ్గట్టుగా వాటర్ వేసేసుకోవాలండి. పప్పు చారు అనేది పలచగానే ఉండాలి కాబట్టి ఇలా చేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వీటిని ఒకసారి ఇలా కలిపేసేయాలండి.
అవి మొత్తం పప్పులో కలిసేటట్టు, కారం మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం పప్పు చారుకి పోపు వేసేసుకోవాలి. పోపు ఎలా వేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక కళాయి పెట్టి దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవ్వాలండి మనకు. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లోకి ఎండు మిరపకాయలు వేసుకోవాలి నాలుగు. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని మెంతులు, నాలుగైదు మెంతులు, శనగపప్పు, అలాగే కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవి కొంచెం వేడవ్వాలండి మనకు. చూసారా, ఇవి ఇలా వేడవ్వాలి. ఇప్పుడు దీంట్లోకి ఓ రెమ్మ కర్రేపాకు వేసుకోవాలండి. ఇవి కొంచెం చిటపటమని కొంచెం వేగాక ఇలాగ నిలువుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న వెంటనే దీంట్లోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పప్పు చారు వేసేసుకోవాలండి. చూసారా పప్పు చారు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలండి మొత్తం. కలిపేసుకొని టే ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని ఉప్పు తక్కువైతే ఉప్పు వేసేసుకోవాలండి. రెండు మూడు నిమిషాల పాటు ఇలా హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలండి పప్పుచారుని. పప్పుచారు కొంచెం మెసిలిన తర్వాత చూసారా ఎలా ఉందో. చూసారా అండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు అనేది రెడీ అయింది. పప్పుచారు ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు అనేది మనకు రెడీ అయింది.